Hello friends, welcome to my channel Shiv Kiran's world. ఈరోజైతే సండే స్పెషల్గా చేపల కూర అయితే చేశాను. అలాగే జొన్న రొట్టెలు కూడా చేశాను. మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ చేపలు ఫ్రెష్ చేసుకున్న తర్వాత వాటికి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడిని చక్కగా కలిపి పెట్టాలి. అలాగే చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి ముందుగానే. నేను కూడా అలాగే చేశాను. వీటిలో చేపలకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ కూడా వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేయాలి అంటే అవన్నీ కూడా చేపలకి చక్కగా పట్టేయాలి. ఇలా కలిపి కాసేపు పక్కన పెట్టేసిన తర్వాత ఫ్రై కోసం తీసిన చేపలకి కూడా నేను వాటిని కలిపి పెట్టాను. వాటితో పాటే కాస్త అల్లం వెల్లుల్లి ప్లస్ నిమ్మరసం కూడా వేసాను. వీటన్నిటిని కూడా పక్కన పెట్టుకోవాలి. చేపల కూరకి కావాల్సిన మెయిన్గా మసాలా బండ పువ్వు, మెంతులు ప్లస్ జీలకర్ర, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. వీటిని చక్కగా వేగించుకొని ఆయిల్ లేకుండా వేపించుకున్న తర్వాత వాటిలో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. వీటన్నింటినీ కలిపి చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ మెత్తటి మిక్సీ పట్టిన ఈ మసాలాని మనకి చేపల కూరకి చాలా మెయిన్. దీనితోనే కూర అంతా కూడా చిక్కదనం అనేది వచ్చేస్తుంది. ఇక మనకు వేరే మసాలాలు కూడా అవసరం ఉండదు. ఇప్పుడైతే కూర తాలింపు వేయడం చూద్దాము. పెద్దగా ఉన్న ఒక బౌల్ని, వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె సరిపడా వేసుకున్న తర్వాత మనకి మళ్ళీ ఇందులో కూడా కొంచెం జీలకర్ర, మెంతులు, అలాగే బండ పువ్వు, ఈ మూడింటిని మళ్ళీ తాలింపులో వేసుకోవాలి. కానీ కాస్త మెంతుల్ని చూసుకొని వేయండి, ఎందుకంటే మనకు చేదు ఎక్కువ అయిపోతుంది చేపల కూరలో. అప్పుడు మనం మసాలాలో వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఈ మూడింటిని వేసిన తర్వాత అవి కాస్త వేగిన తర్వాత మనం ఈ నూనెలోనే మంటని సిమ్ చేసుకొని అందులో ఈ మనం మిక్సీ పట్టిన మసాలాని కూడా వేసేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే పెట్టి చేయాలి. మంట సిమ్లో ఉండాలి, ఎందుకంటే మనకి నూనె చిల్లుతుంది కాబట్టి, మసాలాలు మనం డైరెక్ట్గా నూనెలో వేస్తున్నాం కాబట్టి చిల్లుతుంది కాబట్టి సిమ్లో మంట పెట్టేసి మనం ఈ ప్రాసెస్ అంతా చేయాలి. అలాగే మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా రసాన్ని తీసుకొని చేపల దాంట్లో పిండేసుకో నానబెట్టుకున్న చేపల దాంట్లో ఆ రసాన్ని అంతా కూడా పిండుకోవాలి. మనకి ఎంత అవసరం ఉందో అంతవరకు పిండుకొని పక్కన పెట్టుకోవాలి మిగిలింది. ఇప్పుడు మనం కలిపి పెట్టు రెడీ చేసి పెట్టుకున్న ఈ చేపలని కూడా ఒక్కొక్కటిగా నెమ్మదిగా నూనెలో అయితే వేసేయాలి. జాగ్రత్త చూసుకొని వేయాలి, నూనె చిల్లుతుంది. ఇది వేసిన తర్వాత కూడా మనం చేపల్ని ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే అవి విరిగిపోతాయి. స్లోగా కలుపుతూ చక్కగా చూసుకుంటూ కలుపుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న బౌల్లో ఆ వాటర్ కూడా వేసి ఆ వాటర్ని కూడా దీంట్లోనే పోసుకోవాలి. ఇంకా ఏమైనా అవసరం అనుకుంటే, చింతపులుసు తక్కువైంది అనుకుంటే ఆ చింతపండు రసాన్ని కూడా తీసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే వాటర్ కూడా చూసి వేసేసుకోవాలి. ఇక మనం మంట పెద్దగా చేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఇలా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఒకసారి ఉప్పు సరిచూసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇక మంట ఆఫ్ చేసేయడమే. ఇంతటితో మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇక ఈ చేపల కూరని తీసి పక్కన పెట్టేసేసి తర్వాత కావాల్సిన మనకి జొన్న రొట్టెల ప్రాసెస్ అయితే చూసేద్దాము. మీకు అందరికీ తెలిసిన ప్రాసెస్సే. జొన్న పిండిలో వేడి వాటర్ని అయితే వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే జొన్న పిండిని కలిపి పక్కన పెట్టిన తర్వాత మనం రొట్టె చేస్తున్నప్పుడు మన అరచేతితో పిండిని చక్కగా ఒత్తుకోవాలి. ఎంత బలంగా అరచేతితో పిండిని ఒత్తుకోగలిగితే మనకి రొట్టె అనేది అంత చక్కగా పగిళ్ళు లేకుండా వస్తుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇలా రౌండప్ షేప్లో చేసేసి తర్వాత దాన్ని చక్కగా కొట్టుకోవాలి. పీట మీద వేసి చక్కగా రౌండప్గా కొడుతూ ఉంటే రొట్టె అనేది విరిగిపోకుండా ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో పిండిని కూడా చల్లుతూ ఉండాలి. లేదంటే మన ఫింగర్స్కి కూడా పిండి అనేది అతుక్కుపోయి రొట్టెకి హోల్స్ అయితే పడిపోతాయి. అలా మన ఫింగర్స్ అతుక్కోకుండా ఉండడానికి మధ్య మధ్యలో పిండిని చల్లుతూ ఉండాలి. చక్కగా రొట్టె అనేది పగుళ్ళు లేకుండా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న ఈ జొన్న రొట్టెని తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే విరిగిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం వేస్తున్న ఈ రొట్టె అనేది తావ పైన వేయకముందు తావ అనేది చాలా వేడిగా అవ్వాలి. అది ఎంత వేడిగా ఉంటే రొట్టె అనేది అంత తొందరగా కాలుతుంది. జాగ్రత్తగా రొట్టె అనేది వేళ్ళ మీద తీసుకొని అరచేతిలో పట్టుకున్న తర్వాత తావ పైన వేసి ఖచ్చితంగా వాటర్తో దాన్ని అద్దేయాలి. ప్రతి చోట అనేది వాటర్ అయితే వేయాలి. ప్రతి చోట వాటర్ వేసి అంతా కూడా రాసేసేయాలి. ఇలా చేయడం ఎందుకంటే ఆ రొట్టె అనేది పగుళ్ళు లేకుండా వచ్చేస్తుంది. తర్వాత అది వాటర్ ఇంకిపోయి కాలిపోతుంది, మనకి తెలిసిపోతుంది చూస్తే. అది కాలిన తర్వాత మనం ఇలా స్లోగా ఇలాంటి స్పూన్తో కానీ లేదంటే మనం దోశలు తీసే ఆ స్పూన్ ఉంటుంది కదా, దానితో కానీ చక్కగా తిప్పి వేసేయాలి. ఎంత బాగా పొంగుతుందో చూడండి. రొట్టెకి పగుళ్ళు కూడా లేవు. తర్వాత తొందరగా కాలిపోయింది రొట్టె అనేది. చక్కగా తావ ఎంత వేడిగా ఉంటే రొట్టె అనేది అంత బాగా కాలుతూ ఉంటుంది. అలాగే రొట్టె చివరను కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం మిగతా రొట్టెల్ని కూడా రెడీ చేసేసుకోవాలి. కానీ ఖచ్చితంగా రొట్టెని మాత్రం చక్కగా కాల్చుకుంటేనే టేస్ట్ అనేది వస్తుంది. మిగతా ప్రాసెస్ అంతా కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. నేనైతే మా ఫ్యామిలీకి సరిపడా ఓ ఫైవ్ అయితే చేశాను. ఐదు జొన్న రొట్టెల వరకు అయితే చేశాను. మా ఫ్యామిలీ మొత్తానికి ఇవి సరిపోతాయి.
వన్ టైం కోసమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా చేసుకొని తింటాం కాబట్టి ఎక్కువగా చేసి పెట్టాను. పైగా వర్షాకాలం కాబట్టి అవి తొందరగా బూజు కూడా వచ్చేస్తాయి, అందుకే ఎక్కువగా చేయటం లేదు. ఇక వీడియోలో చేపలు ఫ్రై చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నెక్స్ట్ టైం చేసినప్పుడు అది కూడా వీడియో చేసి పెడతాను. చేపల కూర, జొన్న రొట్టె, అలాగే ఫ్రై చేసిన చేపతో మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఈ మూడింటి కాంబినేషన్ మీలో ఎంతమందికి నచ్చుతుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.